ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అలాగే కూటమి ప్రభుత్వ సభ్యులందరికీ పాదాభివందనాలు. అలాగే మీ అందరికీ తెలిసి ఈరోజు ఈ కార్యక్రమం ఎందుకు ఏర్పాటు చేశాము. ఈరోజు ఎవరైతే లక్కిరెడ్డిపల్లి హాస్పిటల్ సర్వసభ్య కమిటీలో ముగ్గురు సభ్యులను నియమించుకోవడం జరిగింది. వాళ్ళలో మన వెంకటరామరాజు గారు అయితేనేం, రెడ్డమ్మ గారు అయితేనేం, భాస్కర్ రెడ్డి గారిని ఈరోజు గౌరవించి ఈరోజు ఈ పదవిలో ఇక్కడ కూర్చోబెట్టి రాబోయే కాలంలో లక్కిరెడ్డిపల్లి అలాగే చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న పేద ప్రజలకు సేవ చేసే ఉద్దేశంతో ఈరోజు వారి ప్రమాణ స్వీకారానికి ఇంత జనాలు రావడం, మీ అందరి ఆశీర్వాదాలతో మన అందరం చిత్తశుద్ధితో ఈ కార్యక్రమాన్ని ఈరోజు చేస్తున్నాం. ఇదే చిత్తశుద్ధితో రాబోయే కాలంలో కూడా పేదవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసం హాస్పిటల్ సిబ్బంది ఎవరైతే ఉంటారో, ఇక్కడ డాక్టర్లు అయితేనేమి, ఇక్కడ పనిచేసే ఆయాల కాడి నుంచి నర్సుల కాడి నుంచి వాళ్లకు మనం ప్రభుత్వం తరఫున ఏం చేయగలుగుతాం, మనం నేనైనా మీరైనా కూడా వాళ్ళకి ఇక్కడ ఏవైతే అన్ని అవసరాలకు సమకూరుస్తేనే వాళ్ళు ప్రజలకు నాణ్యమైన ఏదైతే సేవ చేయగలుగుతారో చేస్తారు. కాబట్టి మన వంతుగా మనం ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి చిత్తశుద్ధిగా మనము వాళ్ళు కలిస్తేనే తప్పకుండా ఇది విజయవంతం అవుతుంది, దీనికి సార్థకత వస్తుంది. ఈరోజు ఈ హాస్పిటల్ చూస్తా అంటే రాయచోటిలో అలాగే కడపలో కూడా ఎట్లా ప్రైవేట్ హాస్పిటల్ మెయింటైన్ చేస్తున్నారో అంత బాగా. కాబట్టి ముందు మన సభ్యులు చెప్పినట్టు రాబోయే కాలంలో కూడా ఇదే మెయింటెనెన్స్ ఉండాలా. ఇక్కడ పనిచేసే డాక్టర్లకు ప్రతి ఒక్కరికి మన యొక్క సహకారం ఉండాలా. మనం సహకరిస్తే తప్పకుండా వాళ్ళు కూడా ఇంకా మెరుగైన వైద్యం అందిస్తారు. కాబట్టి వాళ్ళందరికీ మనం సేవ చేసే భాగ్యం దక్కింది. తప్పకుండా ఈ హాస్పిటల్ నుంచి ఎవరైతే వైద్యం పొందుతున్నారో వాళ్ళందరికీ, ఎవరైతే పేషెంట్స్ ఒక భరోసాగా మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టాం కాబట్టి వాళ్ళందరికీ లభిస్తుందని నేను భావిస్తున్నా. ముఖ్యంగా మన రాయచోటి నియోజకవర్గ విషయానికి వస్తే నేను ఒకటే చెప్పదలుచుకున్నా. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత తొమ్మిది నెలల్లోనే మన రాయచోటి పరిసర వాళ్ళ ప్రాంతాల్లో ఉన్న పిహెచ్ సెంటర్లు అయితేనే, అలాగే రాయచోటి జనరల్ హాస్పిటల్, అలాగే లక్కిరెడ్డిపల్లి హాస్పిటల్, ఈ రెండు పెద్ద హాస్పిటళ్ళు. ఈ హాస్పిటల్లో కమిటీలను కూడా నియమించుకోవడం జరిగింది. దాంట్లో చైర్మన్ గా నేను, అలాగే ప్రభుత్వ సిబ్బంది ఎవరైతే ప్రభుత్వ శాఖల్లో ఉంటారో కలెక్టర్ దగ్గర నుంచి ఎండిఓ వరకు వాళ్ళు కొందరు సభ్యులుగా ఉంటారు. అలాగే మనము రాజకీయంగా ఇక్కడ సభ్యులు పెట్టేదానికి కూడా ఏ డిపార్ట్మెంట్లో లేకుండా రాజకీయ నాయకులు ఎందుకు పెడతారంటే ప్రజలకు చేసే సేవ చేసే గుణం వాళ్ళకు ఉంటుంది కాబట్టి ముగ్గురు సభ్యులు పెట్టి అటు రాజ్యాంగంలో పొందుపరిచారు. ఆ విధంగానే ఈరోజు మనం ఇక్కడ నియమించుకున్నాం. ముఖ్యంగా మనది చాలా వెనుకబడిన ప్రాంతం. ఈ రోజు కూడా పొద్దున్నే నేను రాయచోటి జనరల్ హాస్పిటల్కి పోతే రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎక్కువ అవుట్ పేషెంట్లు వచ్చే హాస్పిటల్ ఒకటి రెండోలో మన రాయచోటి కూడా ఉందంటే ఇక్కడ పేదవాళ్ళు ఎందుకున్నారు, దీన్ని తప్పట్లు కొట్టకూడదు. మన ప్రాంతాల్లో అందరూ చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు కాబట్టి ఎక్కువ ఓపీలు వస్తాయి. అందుకు కూడా మన బాధ్యతగా మనం ఏదైనా చిత్తశుద్ధిగా హాస్పిటల్కి సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలు చేపడితేనే ఆ పేదవాళ్ళకు కూడా మంచి జరుగుతుంది. కాబట్టి దానిలో భాగంగానే గర్వంగా చెప్తున్నా, ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఏడు ఎనిమిది నెలల్లోనే ఇరవై ఒకటి పాయింట్ ఐదు కోట్ల రూపాయలు పెట్టి యాభై బెడ్లు పెంచి రాయచోటి హాస్పిటల్ ఏదైతే వంద పడకలు దాన్ని యాభై పడకలు చేసిన ఘనత కూడా మనకు మన ప్రభుత్వానికి దక్కుతుందని గర్వంగా చెప్తున్నా. మీరు రోజు పేపర్లో చూస్తూ ఉంటారు. మొన్న ఒకసారి ఐదు హాస్పిటల్స్ ని ఇట్లా అప్గ్రేడ్ చేస్తే దానిలో రాయచోటి ఉంది. దానిలో భాగంగానే ఇప్పుడు మనకు వంద పడకలు ఏదైతే ఉందో ఆ వంద పడకలు యాభై పెంచుకొని ఇరవై ఒకటి ఇరవై రెండు కోట్ల రూపాయలతో మనం ఇప్పుడు రాయచోటి హాస్పిటల్ కొత్త బ్లాక్ను కూడా కట్టేదానికి సిద్ధమయ్యామంటే మన ప్రభుత్వానికి మనకు చిత్తశుద్ధి ఉంది. ప్రజలు, పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సేవ చేసే భాగ్యం మనకు దక్కుతా ఉంది. కాబట్టి మీరందరూ దాంట్లో బాగా పంచుకోవాలని తెలియజేసుకుంటున్నా. అలాగే ఈరోజు మండల సభ్య సమావేశం ఉంది కాబట్టి మాట్లాడే చాలా అక్కడ ఉన్నాయి. ఇక్కడ ఓన్లీ హాస్పిటల్ విషయం మాట్లాడదలుచుకున్నాను కాబట్టి అక్కడ మండల సభ్య సభ్య సమావేశంలో మన మండలానికి సంబంధించిన నిధుల గురించి, ఇక్కడ ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టదలుచుకున్నామని అక్కడ మాట్లాడుకుందాం. దయచేసి ఇక్కడ మనం రాజకీయంగా ఈ పదవులు కల్పించిన మన పైన పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మంచి పేరు తీసుకొని రావాలా. తప్పకుండా ఈ లక్కిరెడ్డిపల్లి పరిసర ప్రాంతాల్లో ఉండే పేదవాళ్ళకందరికీ మంచిగా సేవ చేసేదానికి తమ వంతుగా కృషి చేయాలని ఎవరైతే నాతో పాటు ప్రమాణం చేసిన సభ్యులందరికీ మరొక్కసారి కోరుకుంటూ, అలాగే ఈ హాస్పిటల్లో పనిచేస్తున్న డాక్టర్ల కానించి కింద స్వీపర్ల వరకు మీలో ఒక్కడిగా మేమంతా ఉంటాం. తప్పకుండా మీరు మంచి చేస్తారనే నమ్మకంతో మేమున్నాం. తప్పకుండా మీకు ఏదైనా సమస్యలు వచ్చినా మా వంతుగా మేము సహాయ సహకారాలు ప్రభుత్వం ద్వారా అందజేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.